పశ్చిమగోదావరి జిల్లా భీమవరం పట్టణంలో చైతన్య భారతి నాటక ఉత్సవాలు అంటే తింటే గారెలే తినాలి అన్నట్లుగా చూస్తే చైతన్య భారతి నాటకాలు చూడాలి అనే విధంగా హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగే కార్యక్రమాల మాదిరిగా భీమవరంలో చైతన్య భారతి నాటకోత్సవాలు ఉంటాయి. ఈ నెల ముప్పై, ముప్పై ఒకటి, జూన్ ఒకటి, రెండు తేదీల్లో భీమవరంలోని డిఎన్ఆర్ కళాశాల క్రీడా మైదానంలో చైతన్య భారతి పదిహేడవ జాతీయ స్థాయి నాటిక పోటీలను నిర్వహిస్తున్నట్లు చైతన్య భారతి నాటక పరిషత్ అధ్యక్షులు రాయప్రోలు భగవాన్ తెలిపారు. సోమవారం నివాస గృహంలో జరిగిన విలేకరుల సమావేశంలో చైతన్య భారతి నాటకోత్సవాల వివరాలను తెలియజేశారు. ఈ సందర్భంగా రాయప్రోలు భగవాన్ మీడియాతో మాట్లాడుతూ ముప్పైన డిఎన్ఆర్ కళాశాల అధ్యక్షులు గోకరాజు వెంకట నరసింహారాజు, కార్యదర్శి గాదిరాజు సత్యనారాయణరాజు, మాజీ ఎమ్మెల్యే అల్లు సత్యనారాయణ, పంతం వేణుగోపాలకృష్ణ నెహ్రూ జాతీయ స్థాయి నాటిక పోటీలను ప్రారంభిస్తారని తెలిపారు. ముప్పైన భీమవరం టాకీస్ అధినేత ప్రముఖ సినీ నిర్మాత కలామతల్లి ముద్దుబిడ్డ ఇక తుమ్మలపల్లి రామసత్యనారాయణకు ఆత్మీయ చైతన్య పురస్కారం అతిరథ మహారథుల ప్రేక్షకుల సమక్షంలో అందజేస్తామని తెలిపారు. జూన్ రెండున జరిగే కార్యక్రమానికి సినీ హాస్య నటులు సూరంపూడి సుదర్శన్ రావు, అలాగే దర్శకులు రాజా వన్నంరెడ్డి తదితర ప్రముఖులు హాజరవుతున్నారని తెలిపారు.
రామ్ సత్యనారాయణ గారు స్థానికులు అయ్యేవారు. వారిని సత్కారం ముప్పయో తారీఖు ఉంటుంది. పొరపాటుని మేము ఇందులో రెండో తారీఖు అన్నాం ఈ ఆహ్వాన పత్రికలో, ఇది రెండో తారీఖు ముప్పయో తారీఖునే జరుగుతుంది. వారిని అంటే శతాధిక చిత్రాల నిర్మాతగా గిన్నెస్కి ఎక్కినటువంటి ఆయన్ని మన ఊరు వాడు కాబట్టి మనం సత్కరించుకోవడం ఎంతైనా అవసరం అనే ఉద్దేశంతో వారిని మనం ఎన్నుకోవడం జరిగింది. ఈ విధంగా అయితే ఇప్పుడు మా ఇంతవరకు ఈ ఇంట్లోని తొమ్మిది నాటికల్ని మనం సెలెక్ట్ చేసాం. తొమ్మిది కూడా నువ్వనే అన్న నాటికలే. అంటే క్రీమ్ ఆఫ్ the వాళ్ళ నాటక రంగంలో నాటక సమ నడుస్తున్నటువంటి నాటికల్లో.
క్రితం స్థాపించడం జరిగింది. ఇందులో ఉన్న మెంబర్లకి నాటకాలంటే ఎవరికి తెలియదు, ఈయన తప్ప. ఈయన తప్ప ఇందులో ముప్పై మంది సభ్యులు ఉన్నారు. ముప్పై మందికి నాటకం అంటే ఎవరికి తెలియని వాళ్ళందరినీ ఈయన వేసుకున్న రోజున భీమవరం అంతా మీరు నాటకాలు వేస్తున్నారు, వీళ్ళందరినీ వేసుకుని ఈ ఇటువంటి మెంబర్ నాటకం అంటే ఈ కళాకారులు అంటే ఏంటి తెలియదు, నాటకం అంటే తెలియని వాళ్ళందరినీ నాటకం వేసుకున్నారు, వీళ్ళు నాటకం ఎలా రన్ చేయగలరు అని బజార్లో పెద్ద అలజడి వచ్చింది మొదటిసారి నాటకం వేసింది. తర్వాత రెండోసారి నాటకం వేసిన తర్వాత ఈ నాటకాలు అంటే చైతన్య భారతి అంటే ఏంటి, ఈ నాటకం అంటే ఏంటి అనేది మొత్తం ఇందులో కమిటీ సభ్యులుగా అవ్వాలని చెప్పి కోరిక ప్రతి ఒడికి వచ్చి మేము ఇందులో సభ్యులు అవుతాం, ఇందులో సభ్యులు అవుతాం అనే రకంగా చైతన్య భారతిని తీసుకొచ్చిన మా భగవాన్ గారికి మీ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.